భీమవరం బుల్లోడ పాలు కావాలా నీకు, మురి పాలు కావాలా? జింక్ చికుం జింక్ చికుం, నరసాపురం నరసమ్మ నైసుగుందమ్మో ఈ చక్కెర బొమ్మ. జింకు చికుం జింకు చికుం, పచ్చి పాల మీగడ.
పచ్చి పాల మీగడ జింక చికుం జింక చికుం అచ్చ తెలుగు.
ఒక్క మాట కాకపోతే ఒక్క మాట ఇంటలేదు అది. నా కోసం కడుతుందో తెచ్చి నా ఇంట్లోకి ఇస్తుందో మరి. తొండ వాళ్ళు చూసరవేళ్ళ అయినట్టు అయింది దాని కథ. ఎవ్వరు మాట ఇంటలేదు.
ఎవలే నీ మాటినంది?
ఆ నీ మొగడు బల్లినంటే పిల్లి కోపం వచ్చినట్టు గదాన్ని ఎవతున్నావు అంటే నీకేమైతుంది? నిలుగుతున్నావు.
నీళ్ళు కాదే పూలు బొక్కలు కాకి కదా ఉన్నట్టు కాకిరి బికిరి కొడతా అంటే ఏమైందని అడుగుతున్నా తప్ప.
తప్పు కాదు ఒప్పే గాని నేను చివరి మీద ఉన్నప్పుడు చిలుంబట్టిన మాటలు మాట్లాడితే నాకు మెంటల్ ఎక్కి మంట మండుతుంది. నా నాలుక జోలికత్తే పేలిక కూడా దొరకది తెలుసు కదా.
ఆ మాగా తెలుసు, నరలేని నాలుకే సరం తప్పి ఎన్నో మాట్లాడుతుంది. నువ్వు గిట్లనే సోది పెడతా అంటే సూది పట్టి కుడతా ఎన్నడో కానీ ఏమైందో చెప్పే.
గా రజిత లేదా, అదే ఇంటి ముంగట ఆంటీ, ఇంటి ముంగట ఆంటీ చిట్టు పైసలు కట్టమని బొట్టు పెట్టి చెప్పేదాకా ఇంటలేదు. పోయి అడుగుతానేమో సుయ్యమంటుంది నా మీదకే.
గదేం లాగమంటే ఆమెకు మరే ఎత్తుకున్నప్పుడు ఎల్లన్నా కట్టుకున్నప్పుడు కనకన్నా అన్నట్టేనా దాని కథలు. నాలుగు జోపి నడి కూపి రాకపోయినావు, నాలుగు జోపి నడి కూపి రాకపోయినావు, అట్టికెందుకు వచ్చినావు?
ఏషి దాని తెరువుకోతే దోషిట్ల మన్న తీసి పాపట్ల పోసుకున్నట్టేనాయే. కుక్క మొరిగిందని పక్క ఇంపుకుంటామా? ఇనిడిచిపెట్టాలి.
మనం పోనీ తీ అనుకుంటే పొక్కిలి నీళ్ళకే నిక్కుతుందే అది. గసోంటి దానికి సురుకు పెట్టి మురుగు నీళ్ళు తాగితేనే గురక పెట్టి వంటది. నా చేతికైతే చిక్కని ఏనాడు నమ్మ ఆట చెప్తా నిన్నంటదా అని.
ఓ లేకిడోడా, దాని జోలికి పోకు, అది ఇంతంతది కాదు మరి. తెరువు పోయి కరువుల పడ్డట్టు అయితే దాంతో పెట్టుకుంటే.
అదేమన్నా పెద్ద పులి అనే దానికి భయపెట్టడానికి నీకడ సాగుతాయి కావచ్చు కానీ నాకడ సాగైదాని ఆటలు. దౌడల దగ్గరికి వచ్చి గుడాలు బుక్కి పిత్తా, దౌడల దగ్గరికి వచ్చి గుడాలు బుక్కి పిత్తా.
ఆ బుక్కు పిత్తవు గివ్వే నా ఏతులు అంటే తట్టు సంచులో పుట్టాడు ఉన్నాయి అన్నాడట నీయసంటోడే. ఏమద్దు గాని దాని తెరువుకోకు నువ్వు.
సరే తీ, దాన్నేమో షెట్ ఎక్కిస్తాను నేను అట్లా బయటకు పోయా తమ్ముతాను సేపు, ఇది ఇంట్లో పెట్టు.
పెడతా నువ్వైతే పోయిరా పో.
ఏమైందిరా రమేష్, ఏం ఫోన్ చేసి ఆగం ఆగం రమ్మన్నావు, ఏమైంది?
నీ దగ్గర గా చెట్లు కోసే మిషన్ ఉన్నది కానీ మావా, అది ఒకసారి నాకు ఇస్తావా? అక్కర పడ్డది.
ఎందుకురా, ఏమన్నా చెట్లు కోసేది ఉన్నదా? నాకు వచ్చి చెప్తే నేను.